అండ్ మీరు ఫైనల్స్ వరకు వస్తారని అందరూ అనుకున్నారు.
<laughs> యాహ్!
<laughs> కానీ రాలేదు. ఏంటి దానికి రీజన్ ఏంటనుకుంటున్నారు?
దానికి రీజన్ అంటే నేనైతే నా తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాను. అండ్ ఆహ్, మాస్టర్ కూడా నాకు ఏం చెప్పారో నేను అదే స్టేజ్ మీద పెర్ఫార్మ్ చేశాను కాబట్టి, నేను అయితే పెద్దగా దాని గురించి ఏం చెప్పలేను. బట్ మేబీ కొరియోగ్రఫీ విషయంగా మీరు చూస్తే ఏమైనా వేరే వాళ్ళు క్రియేటివ్‌గా చేశారు. ఇప్పుడు నేనేం చేయలేను. Because I am a contestant, నాకేం చెప్పినారో నేను అదే చేశాను కాబట్టి. సో, I think that ఆ పాయింట్ మీరు చెప్పొచ్చు గానీ, నేనైతే నాది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన అండ్ నాకు విన్నర్‌కి ఎంత లైక్ ప్రేమ ఇచ్చినారు, ఎంత సపోర్ట్ అంత అంతే నాకు కూడా పేరొచ్చిందంటే I was so happy. Because నేను ఆహ్, ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత కూడా నాకు స్పెషల్ పెర్ఫార్మన్స్ కోసం ఫినాలేలో పిలిచారు. అది నేను Jr NTR సార్ ముందు పెర్ఫార్మ్ చేశానంటే నేను అక్కడ విన్నర్ అయిపోయానన్నమాట.
ఓకే. <chuckles> అవును.
సో, అవంతా నేను ఆహ్, ఆ ఏడుపు రాలేదు నాకు, బాధ ఏం లేదు. Because it was a great thing కదా! ఎన్టీఆర్ సార్‌తో పెర్ఫార్మ్ చేయడం.
హ్మ్. అవును.
అందుకే.
How was that అసలు ఆ మూమెంట్ ఎలా అనిపించింది? Jr NTR గారి ముందు అలా?
ఫస్ట్ అయితే డ్రీమ్ ఏదో నేను డ్రీమ్‌లో ఉన్నానని నాకనిపించింది.
హ్మ్.
అది ఇది కలా? <laughs> Because obviously అనిపిస్తది కదా! Because he is star, super star.
హ్మ్.
And Jr NTR sir గురించి ఫస్ట్ నాకు తెలిసినప్పుడు I have to perform the same song Swing Zara, because అప్పుడు 'జై లవ కుశ' ఈ సాంగ్ చాలా ఫేమస్ అయింది.
హ్మ్.
సో, నేను అదే పెర్ఫార్మ్ చేయాలి గ్రాండ్ ఫినాలేలో డైరెక్టర్ సార్ చెప్పారు. సో, డైరెక్టర్ సార్ వీళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు టాలెంట్ చూసి. అట్లా తెలిసిన తర్వాత ఒక్కసారికి ఇది అలా అనిపించింది. డ్రీమ్ కాదు కదా! నిజంగానే నేను పెర్ఫార్మ్ చేయాలి.
<chuckles>
ఓకే. ఓకే. నేనసలు స్టేజ్ ఎక్కినంత వరకు నేను అట్లానే ఆలోచిస్తున్నాను. సీరియస్‌లీ ఎన్టీఆర్ సార్ నన్ను చూస్తున్నారా? నా పెర్ఫార్మన్స్ చూస్తారా? సో, అట్లా ఒక హ్యాపీ ఫీలింగ్ ఉండేది. దాని తర్వాత పెర్ఫార్మన్స్ అయిపోయింది. తన తన ఎక్స్‌ప్రెషన్స్ చూస్తే he was so happy. And నేను డబుల్ హ్యాపీ. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Because he he is my favourite. Performances చేసిన తర్వాత his compliments వింటే, ఆ కాంప్లిమెంట్ వినగానే అబ్బా! నేను విన్నర్ అయిపోయాను నాకు అనిపించింది. Because he was telling like ఒకవేళ నేనుంటే నేనే విన్నర్ అయిన వాళ్ళు. అట్లా లైక్ ఇంత మంచి ఆహ్, కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాత I requested him that sir, I want to do a small step with you. తను యాక్సెప్ట్ చేసినందుకు కూడా హ్యాపీ ఫీలింగ్. అండ్ దాని తర్వాత స్టేజ్ మీద వచ్చినప్పుడు Shekar master, Jr NTR sir and నేను. <laughs> సో, మేము ముగ్గురం పెర్ఫార్మన్స్ చేసినప్పుడు it was like blast. <laughs> అంటే నేను బ్లాస్ట్ కాదు, ఎన్టీఆర్ సార్ చేసినప్పుడు ఆహ్, his attitude గాని, తను లైక్ చిన్నగా చేసినప్పుడు కూడా ఒక వావ్ ఫీల్ వస్తది చూసినప్పుడు.
<chuckles> అదే. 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 అవును. హ్మ్.
It was really a great feeling. చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపించింది.
యాహ్! <chuckles> నైస్. అండ్ అలానే ఆహ్, ఇప్పుడు ఢీ షోలానే ప్రతి ఒక్క ఛానెల్‌లో కూడా ఈ డాన్స్ షోస్ అన్నవి ఈ స్టార్ట్ చేస్తున్నారు.
యాహ్!
బట్ మీకు అనిపిస్తదా దీనికున్నంత ఢీకున్నంత క్రేజ్ వాటికి వస్తది అని జెప్పి?
ఢీ డీకి మనం నేను సెపరేట్‌గా పెట్టేస్తాను. Because Dhee is some something like very special for me. So డీతో నేను వేరే షోస్‌ని కంపేర్ చేయలేను. But the depends on performers also and వాళ్ళు ఎలా లైక్ చేస్తున్నారు, ఆ షోని ఎలా ప్రెజెంట్ చేస్తున్నారు దాని మీద కూడా డిపెండ్ ఉంటుంది. సో ఇప్పుడు చాలా షోస్ స్టార్ట్ అవుతున్నాయి and that's a great thing కూడా. ఇప్పుడు మనం ఒకే షో మీద ఉంటే not possible కొన్ని కొన్ని సార్లు. అదే త్రీ ఫోర్ ఇంకా షోస్ ఉంటే మనం ఇంకా చాలా టాలెంటెడ్ డాన్సర్స్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మన ఆంధ్రాలో, మన తెలంగాణలో చాలా మందికి అవకాశాలు కావాలి, ఛాన్సెస్ కావాలి. చాలా మంది ఆ చా ఒక ఛాన్స్ కోసం వెతుకుతున్నారు, లైన్లో నుంచొని ఎంత తిరుగుతారు. I know that because నేను అది అవంతా చూసి వచ్చాను కాబట్టి. So I think it's a very good thing. అది జీలో అయినా, అది జెమినీలో అయినా, అది మన ఈటీవీ డి, ఇవన్నీ shows it's a good thing because చాలా మంది టాలెంటెడ్ డాన్సర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వేరే షోస్ కూడా స్టార్ట్ అవుదామంటే it's a very great thing.
Okay.
అందరికీ ఒక ఛాన్స్ రావాలి, అందరి అందరికీ ఉన్న లైక్ టాలెంట్ తెలియాలి, ఏంటి ఆ స్కిల్స్ తెలియాలి. సో I hope that ఇంకా మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.